హాయ్ ఫ్రెండ్స్, టెంపుల్ పోతున్నాం ఫ్రెండ్స్. అది తిన్నోసా అంటున్నా.
ఏ ఏది ఏమైంది?
అంగంగల పెద్ద అన్నారు, అంగంగల పెద్ద అన్నారు.
ఏడు నాకి తిన్నాను కూడా తింటావేం రా నువ్వు?
ఇంకెవరైనా
ఊరు మనిషి తిన్నాను కూడా తింటావేం రా నువ్వు? ఊరు మనిషి.
Hi friends, welcome to our channel Harshini Talks. ఈ harshini టాక్స్లో రోజు స్టోరీస్ పెడుతున్నాం కదా ఫ్రెండ్స్. కాకపోతే ఏంటి అంటే ఈ రోజు నుండి మేము vlogs కూడా పెడదాం అనుకుంటున్నాం. అందుకే ఫస్ట్ వీడియో టెంపుల్తో స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ మాకు దగ్గరలో beeramguda గుట్ట ఉంది. అయితే ఈరోజు మేము అక్కడికి వెళ్తున్నాము. ఆ గుట్ట ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం. వీడియో ఎలా ఉందో లాస్ట్ వరకే చూడండి.
చిన్న చెప్పులు వేసుకుందువు దా చిన్ను, చిన్ను రా చెప్పులు వేసుకుందువు, లేట్ అవుతుంది దా.
అషిత్ వచ్చేసా, కంగారు పడకండి.
టెంపుల్కి లోపలికి వెళ్ళడానికి ఇక్కడ ఒక కమాన్ ఉంటుంది. ఆ కమాన్ నుంచి లోపలికి వెళ్తే టెంపుల్ వచ్చేస్తుంది. వచ్చేసామండి. ఇదిగో ఇదే beeramguda గుట్ట.
ఎక్కడికి వచ్చినావే?
శివాలయం ఒకటే కాదు, ఈ పక్కనే ఇదే రైట్ సైడ్లో ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది.
ఎక్కడికి వచ్చినావు గుడ్డు?
అది కూడా చాలా బాగుంటుందండి. అది కూడా చూపిస్తాం. ఇంక ఇక్కడ మేము కొబ్బరికాయ తీసుకుని దర్శనానికి అయితే వెళ్ళిపోయాం.
పైకి పట్టుకుంటున్నావు, తడుతుందా కింద? కొంచెం ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇది ఇక్కడ పట్టుకో, ఏం కాదు, కొంచెం పట్టుకో, ఏం కాదు. దా చిన్ను దండం పెట్టుకోవచ్చు, గుట్ట దానా దండం పెట్టుకో, చిన్న దండం పెట్టుకున్నాను.
దండ పెట్టుకో గుడ్డు.
పద
ఈ టెంపుల్లో ఫెస్టివల్స్ అప్పుడైతే ఫుల్ రష్ ఉంటారు. అసలు దర్శనానికి ఫోర్ ఫైవ్ అవర్స్ కూడా పడుతుంది ఒక్కొక్కసారి. మేమైతే ఈరోజు ఈవినింగ్ టైంలో వచ్చాం కాబట్టి రష్ చాలా తక్కువ ఉంది.
ఊరుకురా ఊరుకురా.
ఇప్పుడిప్పుడే వస్తున్నారు.
నేను పట్టుకుందా గాజు వద్దా? ఎందుకు? ఇంటికి వెళ్ళాం కదా, ఇంటికి వెళ్ళే వరకు ఉండండి. దా ఇటు నుంచి ఇటు నుంచి వెళ్ళమ్మా. చేయి పట్టుకుంటే మరి అక్క చెయ్యి ఎవరు పట్టుకోవాలి? పద
టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది.
ఎవరు పట్టుకోకుండా నడుస్తాం. నువ్వు కూడా నడుస్తావు, నడువు మరి. తిరుగుదా ఒక్కసారి చాలారా? ఎందుకు కాలు నొప్పి అవుతుందా?
మా చిన్నగాన్ని అయితే ప్రదక్షిణలు చేద్దాంరా అంటే మమ్మీ కాళ్ళు వస్తున్నాయి మమ్మీ ఒక్కటి చాలు అంటున్నాడు. ఇంకా
వెళ్ళినాక కడుక్కుంటావు కానీ పద.
ఇంకా మేమైతే దర్శనం చేసుకుని వచ్చి అయితే ఇక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతున్నారు.
ప్రసాదం తీసుకున్నావా చిన్ను? హర్షిత్
ప్రసాదం ఏం తీసుకుందాం చిన్ను?
ఏం తీసుకుందాం? లడ్డు పులిహోర ఏం తీసుకుందాం?
శ్రీ విఘ్నరాజా రావేమయా, నీ చల్లని కరుణే కోరేమయా.
తను మాకు పంపిస్తారు.
కరెంట్ ఏమో నాని,
ఏంటిదంట?
కరెంట్ పోయిందా?
కరెంట్ ఏం పోలే. దా
కరెంట్ ఏం పోలే చిన్ను, అక్కడ లైట్
కనిపిస్తలేడు ఆర్నికి జేజా సుబ్రహ్మణ్య స్వామి.
ఏదో కనిపిస్తలేడా నాని? అక్కడ లైట్ వేయలే వాళ్ళు ఇంకా. లైట్
బాగున్నాయి హర్షిత్. కుటుంబం తాగుతావా కుటు?
కుట్టు తాగుతావా? వద్దా?
భయం చాలా అయిపోయినాయా? బాగున్నాయి హర్షిత్. ఇటు చూడరా, బాగుందా?
తిన్నసా
ఏంటిదిరా ఏంటిదిరా?
అది తిన్నసా అది తిన్నసా అంటున్నా.
ఏ ఏది? దాని దాని పేరు ఏం పేరు?
అది కొబ్బరికాయ కొబ్బరికాయ కొబ్బరికాయ.
ఏంటిది? కొబ్బరికాయనా? తినచ్చు, ఇంటి వెనక తిందుతి. ఇవి తింటావా? పులిహోర.
ఇది పులిహోర తింటా.
పులిహోర తింటావా?
మనం తిన్న ఇది మాత్రం
ఎందుకు? అదేంటి తెలుసా? ఖర్జూరా.
అంటే
నేను తింటావు డేట్స్ తెలుసా?
మమ్మీ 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 కొబ్బరికాయ తిన్నొస్తా.
ఇంగ్లీష్ పిల్ల.
తినొచ్చు నాని, ఇంటికి వెళ్ళాక తిందాం సరేనా? అక్కడ కూర్చొని తిందాం,
ఎక్కడ
అక్కడ కూర్చొని తిందాం.
ఎక్కడ ఎక్కడ
ఇక్కడ కాదు, అక్కడ బయట కూర్చొని తిందాం సరేనా? హనుమాన్ జేజ అక్కడే ఉన్నాడు. పెద్ద హనుమాన్ జేజ లేడు.
తిన్నాను.
నా కూర్చొని పట్టుకు
అవి డాడీ పిలుస్తున్నా, డాడీ దగ్గర కూర్చొని తినిపో.
పులిహోర తింటాను, కొట్టిస్తుంది
డాడీ కొట్టిస్తాడంట పో.
వన్
ఈ పో చిన్ను, డాడీకి పో.
ఏంటిదిరా? ఏంది? సరే
లేరా చిన్ను.
చాలా ఓలీనా ఎందుకో
మా ఇంట్లో
కొడుకుంది. ఇటు చూడు కుటు, నీకు వద్దారా కుట్టు? దానికి చానిస్తుందా? చాలు.
పోకూడదు, తీసుకో. ఎందుకు? నీ కొట్టిస్తాడు డాడీ, కొట్టిస్తాడు. ఓకేనా?
నేను ఒకటిగా
నేను కొట్టిస్తా. ఇగో
కొట్టి కొట్టి
అది ఇంటికి వెళ్ళినాం కదా నాని.
ఒకసారి తింటా
ఇది తిను, డేట్స్ తిను.
తింటా.
ఇది నాకు కొట్ట కాదు, డాడీ కొడతా.
అది తింటే అది కొట్టిస్తా.
ఇది తిను, ఇది కొట్టిస్తా. ఇది తిను, ఇది తిని బేటా, కింద చేయబెట్ట. ఇది ఇది తిను. నువ్వు తింటావు, నువ్వు తిను, నీకు ఇష్టమే కదా.
అక్క తింటుంది చూడు, బాగుందా గుట్టు?
అక్క తింటుంది.
బాగుందంట. నువ్వు నాకు తిన్నాను కూడా తింటావేం రా నువ్వు?
పులిహోర తింటారా ఇంకెవరైనా?
ఎవరు మనిషి? తిన్నాను కూడా తింటావేం రా నువ్వు? ఎవరు మనిషి? అడుగుడు తిన్నాను కూడా తింటాడు. బాగుందా? బాలేదా? నాకు ఇచ్చేసి. నాకు ఈరా. అరే హర్షిత్ నాకు ఈరా, బాలేదన్నావారా? అక్క అక్క పెడుతుంది నాకు. ఇగో నాకు ఇంకోటి నాకు ఇచ్చింది.
తింటావా నాని? వద్దంట.
నువ్వేవా నాకు?
నిద్రనా? నిద్ర వస్తుందా? ఇప్పుడు విక్స్ చాక్లెట్ కొనిస్తే నిద్ర పోతుంది కదా కదా.
నాకు నాకు కొన్ని
నీకేమైనా నిద్ర వస్తుందా? అక్కకి నిద్ర వస్తుంది కాబట్టి కొనిస్తాను. నీకు కూడా వస్తుందా? నీకు కూడా వస్తుందా?
Intelligent fellow.
బయటికి రాగానే పక్కనే ఒక స్టేజ్ లాగా ఉంటుందన్నమాట. ఫెస్టివల్స్ అప్పుడు ఇక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ అలా కండక్ట్ చేస్తారేమో. చాలా పెద్దగా ఉంది స్టేజ్ అయితే. దాని వెనకాలైతే ఇదిగో ఇలా ఉంది. మా పిల్లలు అది ఎక్కి కాసేపు ఆడుకున్నారు. ఎంత రమ్మన్నా రావట్లేరు, ప్లీజ్ మమ్మీ కాసేపు ఆడుకుంటామని అక్కడ ఆడుకున్నారు. సరే అని చెప్పి మేము కూడా కాసేపు అక్కడే ఉండి ఇంకా పక్కనే టెంపుల్ ఉంది కదా, అది చూడడానికని అక్కడికి వెళ్ళాం.
ఏ హర్షిత్ ఎడిపోతున్నావే?
అరే చిన్న ఎక్కడికి?
వెయిట్ వెయిట్ వెయిట్, మళ్ళా మళ్ళా.
ఇక్కడ దగ్గరలోనే రైట్ సైడ్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడికైతే వచ్చేసాము. ఈ టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అక్కడ అక్కడ కాసేపు కూర్చుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి కూడా ఎంత బాగుంటాడో. ఇక్కడ వెంకటేశ్వర స్వామితో పాటు ఇటు సైడ్ అయితే సత్యనారాయణ స్వామి ఉంటాడు. నేనైతే విగ్రహ రూపంలో సత్యనారాయణ స్వామిని ఇక్కడే చూస్తున్నా. ఇక్కడైతే సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేసుకుంటారంట.
ఏం పడవా నువ్వు?
చాలా బాగుంది ఇక్కడైతే. అంతేకాకుండా పద్మావతమ్మ వారి చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. వినాయకుడు, హనుమాన్ ఇలా అన్ని టెంపుల్స్ ఉన్నాయి.
నేను పెడతా, పట్టు.
అండ్ ఏంటంటే ఈ టెంపుల్లో కూడా పిల్లలకైతే సంగీతం నేర్పిస్తారంట.
నేను చేయికి పెడతా, పెట్టు. నేను చేయికి పెడతా, పెట్టు.
కానీ అది ఏ రోజో తెలీదు. అంటే వీక్లీ వన్స్ ఏదో ఒక రోజు అలా నేర్పిస్తుంటారంట. సంగీతం, భరతనాట్యం ఇక్కడ అన్నీ నేర్పిస్తారంట. ఇక్కడైతే చాలా స్పేషియస్గా ఉంటుంది. ప్లస్ ఎంత పీస్ఫుల్గా అంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది. అసలు ఎలాంటి సౌండ్స్ ఉండవు, చా అసలు డిస్టర్బెన్స్ అనేదే ఉండదు. అంత ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ.
ఏమని మొక్కినావు చెప్పురా? హర్షిత్, హర్షిత్ ఏమని మొక్కినావు చెప్పు.
ఏం మొక్కినారా?
నేను చెప్ప నేను చెప్ప.
అబ్బా చెప్పొచ్చు, అబ్బా చెప్పొచ్చు కదరా.
చెప్పచ్చు కదరా.
ఎట్లా
చిన్న రా చిన్న.
హర్షిత్? గోవిందా ఏం తింటున్నావురా? ఏంటిరా
ఇక దర్శనం అయిపోయాక ఇక్కడ ప్రసాదం ఇచ్చారు.
హర్షిత్? హర్షిత్ ఏంటిరా అవి?
నువ్వు తిన్నావా ఇవి?
కూటు ఏం తెచ్చుకున్నావే?
ప్రసాదం కొట్టకి ఇష్టం.
హర్షిత్ కొద్ది
చిన్న నీకు వద్దా ఇవి?
కానీ
అబ్బా కూర్చో. నన్ను తెచ్చుకోలేదు ఎందుకురా?
నాకు నాన్న నాన్నే కావాలి.
నాన్న దాంట్లో తింటావా? నీకు తెలియలే మరి.
తినుకుంటు
బాగున్నాయి హర్షిత్. ఏంటిరా ఏంటిది హర్షిత్?
మంచిదా?
అందరి అందరి పెద్ద ఉన్నారు, అందరి పెద్ద ఉన్నారు.
పెద్ద పెద్ద ఉన్నాడా రా?
ఏడున్నారు పెద్ద ఉన్నాడా హనుమాన్ చేజా?
ఎంత పెద్దగా ఉన్నాడు చిన్ను.
వామ్మో అంత పెద్ద ఉన్నాడా?
ఉన్నాడా?
నీకు ఏ చేసి ఇష్టం రా?
నీకు ఏ చేసి ఇష్టం?
ఈ అది
అదేంటి అది?
ఏం పేరు?
అంటే
హనుమాన్ చేతి
పేరు అమ్మకి రాపో, అడవి అమ్మకి రాపో.
ఒక్కొస్తావా?
నువ్వు నువ్వు దాయే భయం అవుతుందారా
నేను రావాలి ఎక్కడికి, నేనే రావాలి.
కూడు?
కొట్టుకు ఇష్టం
ఇప్పుడు ఏం చరే మొక్కుతున్నా అడుగు ఈరారా అంటే.
ఇష్టం.
ఇప్పుడు ఏం చరే మొక్కుతున్నా అడుగు ఈరారా అంటే.
అడిగి పోయి మొక్కొచ్చు కదా చిన్ను.
నేను ఇక్కడ నుంచే మొక్కుతా.
మొక్కు బాగున్నాయి గుట్టు.
ఎందుకు
వీడు ఇక్కడ నుంచే మొక్కుతున్నా,
నువ్వు ఇక్కడ నుంచి మొక్కు.
ఇక్కడ నుంచి మొక్కొచ్చు నేను కూడా.
ఆడి పోయి మొక్కి రావాలి.
నీకు వద్దా?
నాకు నువ్వు తింటున్నావు వారంతా.
నువ్వు నువ్వు తిన్ను మళ్ళా.
నువ్వు తింటి,
నీకు వద్దా?
నాకేమొద్దు. నాకోసం ఇంకోటి తీసుకురాపోరా, అడివి అటు ఇస్తారు కదా, తీసుకురాపో పో.
రేపు
మా నాన్నకని చెప్పు, పోరా పోరా
నువ్వు తెచ్చుకోపోలేకపోతే అది డాడీ కదా, నీ తెచ్చుకోపో.
పో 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 పో.
దోమలు దోమలు వచ్చే టైం అయింది రోజు, పురుగు దోమలు ఉన్నాయి.
కుటు
చిన్న నువ్వు తేపోనా,
నాకు
నీది కావాలంటే తెచ్చుకో.
నువ్వు తింటే కొన్ని ఉన్నాయి కదా చాలు.
తేపోనా అక్క చేస్తాను.
అమ్మ కుటుగాడు వేస్తుంది అట్నా?
ఏం కాదు, నిల్చో. పోతే పో.
ఏమైంది?
ఏమైందని
నువ్వేదా?
తమ్ముడు వస్తుంది పో.
అమ్మ
ఇవి తిన్నా, అవి తిను.
హర్షిత్ ఆడ అయిపోతున్నాయి రే. హర్షిత్ ప్రసాదం అయిపోతుంది ఆడ, నీకు లేదు మరి. పో తొందర పో, తొందర పో.
గోవిందా
అంట హర్షిత్ హర్షిత్ గోవిందా గోవిందా
గోవిందా గోవిందా
తినొచ్చు కదా కుట్టు, అవి తిను ఫస్ట్.
మంచిగా మళ్ళా
మమ్మీ
గోవిందా గోవిందా అంటే ఇస్తుంది
గోవిందా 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 గోవిందా.
మళ్ళా గోవిందా అంటే ఇస్తుంది మళ్ళా. ఏమైంది హర్షిత్?
నాకు టూ ఉన్నాయి.
అమ్మ నాకు ఒకటి ఇస్తావా?
మంచిగా కూర్చొని అట్లా కూర్చోవద్దు, మంచిగా కూర్చో చిన్న, మంచిగా కూర్చో
మళ్ళా నాకు ఒకటి ఇస్తావా? ఒకటి ఇస్తావా నాకు? ఒకటంటే కాదు కదా, ఒకటి నీకు రెండు ఉన్నాయి కదా, ఒకటి నాకు.
చిన్న. నువ్వు ఫస్ట్ తిను
నాన్నలు టూ తిను.
అబ్బాయి మంచిదిరా,
తిను,
నాన్నలు టూ తిను.
అబ్బాయి మంచిదిరా.
కింద పడిపోతాయి అడబెట్టి.
ఆ అక్క ఇచ్చింది నాకు,
దోమ దోమలు వస్తుంది, దోమలు నోట్లేమో.
అక్క ఇచ్చింది, నేను తింటున్నా.
ఒకటి నాకు ఒకటి ఇవ్వచ్చు కదా, నువ్వు అది తీసుకో, నాకు ఒకటి.
కుటు thank you కుటు.
గోవిందా
గోవిందా గోవిందా
గోవిందా
వీడు అంత లేట్ అయింది,
గోవిందా. అరే చిన్న గోవిందా అను.
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా
వాడు ఏం చేస్తున్నాడు ఫస్ట్?
గోవిందా. ఏం చేస్తున్నారా నువ్వు?
ఈ అడవి నాదే, వేట నాదే, చిరుత.
నువ్వు తింటావు హర్షిత్?
గుడికొచ్చిన ఫ్రెండ్స్,
ఏంటి ఫ్రెండ్స్
గుడికొచ్చినాం గుడికొచ్చినాం ఫ్రెండ్స్.
గుడికి వచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, టెంపుల్ వస్తున్నాం ఫ్రెండ్స్. నిద్ర వచ్చింది ఫ్రెండ్స్ వీరికి.
కళ్ళకి కారం ఉంటది, కళ్ళ పెట్టుకోకు. ఇంతసేపు ఇవి తిన్నావు కదా.
దగ్గర పోదాం హర్షిత్, పోదాం పద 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 వస్తున్నా పని.
చిన్న ఇట్రా పడిపోతావు. ఏ
ప్రసాదం అయితే తీసుకొని అక్కడ కూర్చొని అవి తినేసి ఇంక ఇంటికి బయలుదేరాం. అప్పటికే మాకు ఎయిట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి తినే టైం అయిపోతుంది కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలని చెప్పేసి ఇంకా మేము అక్కడ నుండి అయితే స్టార్ట్ అయిపోయాము.
Bye friends.
అప్పుడే బాగా చెప్తున్నా మా చిన్నగాడు. ఓకే అండి, టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. పిల్లలకి వంట చేయాలి, వాళ్ళు వస్తుంటేనే బండి మీదనే పడుకుంటూ పోయారు. ఇంకా వంట చేసుకోవాలి అంత, అందుకే ఈ రోజుతో క్లోజ్ చేసేస్తున్నాం. వ్లాగ్సే కాదు, స్టోరీస్ vlogs రెండు కంటిన్యూ చేస్తామండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. Bye చెప్పు చిన్ను.
Bye. Bye.
Bye. Like చేయమని చెప్పు చిన్ను.
Lesson.
Like చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏం చేయాలి?
చెప్పు చిన్ను, చెప్పు.
నువ్వు చెప్పురా కుట్టు.
చిక్కుడు నువ్వు చెప్పు.
నిన్న చెప్పాలి.
అబ్బా, ఉత్తప్పుడు చెప్తావా అని.
అదంతా ఉట్టప్పుడే చెప్తారు వీళ్ళు. Okay bye.
Okay bye.
Bye friends.
Bye friends.